విద్యుత్ ఉద్యోగులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య కారణం, మన విద్యుత్ శాఖలో దీర్ఘకాలికంగా సేవలను అందిస్తూ రిటైర్మెంట్ అవుతున్న ఇంజనీర్లకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి ఇద్దరు మిత్రులు సివిల్ డిపార్ట్మెంట్ కు చెందినటువంటి గౌరవ శ్రీ ఎన్వి చంద్రశేఖర రెడ్డి గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సివిల్ గా రిటైర్ అవుతూ జరిపిన ఈ యొక్క సమావేశంలో మీ పవర్ కోటేశ్వరరావుగా నేను పోయి నా భావాలను కూడా వ్యక్తపరచడం జరిగింది. అదే విధంగా సేమ్ అదే రోజు గౌరవ శ్రీ కె రామమూర్తి ఇంజనీర్, అంటే డివిజనల్ ఇంజనీర్ గారు కూడా సుదీర్ఘంగా విద్యుత్ వ్యవస్థలో పనిచేస్తూ వారు కూడా రిటైర్మెంట్ అవడం జరిగినది. అయితే గౌరవ శ్రీ కె రామమూర్తి గారి రిటైర్మెంట్ ఫంక్షన్లో మనము అనివార్య కారణాల వల్ల చివరి దశలో పోవడం వల్ల పూర్తిగా రికార్డ్ చేయలేకపోయాము. కానీ గౌరవ శ్రీ ఎన్వి చంద్రశేఖర్ రెడ్డి గారి రిటైర్మెంట్ ఫంక్షన్లో మనము మాట్లాడిన విషయాలతో పాటు ప్రముఖులు కూడా మాట్లాడిన మాటలను దీంట్లో పొందుపరిచాము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారి వాయిస్ సరిగ్గా రికార్డ్ కానందువల్ల సంపూర్ణంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు వినకపోవచ్చు. కానీ రిటైర్మెంట్ ఫంక్షన్ విషయంలో మనము అందరినీ, ప్రతి ఒక్కరి సేవలను గుర్తిస్తూ సాదరంగా అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని ఆనందోత్సాహాలకు గురి చేస్తున్నారు. కాబట్టి మీ పవర్ కోటేశ్వరరావుగా, ఒక విద్యుత్ శాఖలో ఇంజనీర్గా నేను కూడా నా హృదయపూర్వక ఆ ఇద్దరు మిత్రులకి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ ఇందు మూలముగా మరొక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
సభకు నమస్కారం. చీఫ్ గెస్ట్ శ్రీనివాసరావు సార్, సన్మాన గ్రహీత చంద్రశేఖర్ రెడ్డి గారు, DET Naik sir, DET Rambabu sir. ఇక నేను కడపలో చదువుకున్నా. ఈ కడప నేచర్ నాకు బాగా తెలుసు. వాళ్ళ ప్రజలకు కోపమే ఉంటుంది తప్ప ప్రతీకారము ఇవన్నీ ఏం మన మంది మీద చూపించరు వాళ్ళు. చాలా ప్రేమ మనుషులు. ఈ రోజు తిట్టిరంటే ఈ రోజే, ఇక రేపటి మళ్ళీ వాళ్ళు అంత మంచి మనుషులు వాళ్ళు. వాళ్ళ దగ్గర చూసాం కాబట్టి చంద్రశేఖర్ రెడ్డి నేను కలిసి సూర్యాపేట సర్కిల్ చేసినాము. అయితే మొత్తం ఆయనే చేసిండు అసలు. కరెక్ట్ చెప్తా, ప్లాన్ మొత్తం అంతా ఇంట్రెస్ట్ పెట్టుకొని చేసిండు. అయితే ఆ ప్లాన్ అంతా అయిపోయినాక లీవ్ లో పోయిండు. లీవ్ లో పోయిన తర్వాత ఇక నాకెంత నరకమైందంటే, ఆయన ఉంటే నేను అంతా ఆయన అబ్బాయి కోసం తోటి, కానీ ఆయన పర్సనల్ ప్రాబ్లమ్స్ తోటి పోయిండు. మళ్ళీ వచ్చి మళ్ళీ కంప్లీట్ చేసిండు మొత్తం. చంద్రశేఖర్ రెడ్డి కోపం ఎక్కువైనా ప్రేమ ఎక్కువ, చాలా మంచి మనిషి.
ఇక ఆయన ఫ్యామిలీ కూడా అంత మంచి పద్ధతి గల ఫ్యామిలీ అది. కొంత ఉమ్మడి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి కొంచెం క్రమశిక్షణ ఉన్నారు. వాళ్ళ మేడం కూడా మస్తు సాయం చేసి ఉంటది. ఎందుకంటే ఇక్కడ చాలా సఫర్ అయ్యిండు తిండి కోసం. వచ్చినప్పుడల్లా ఒక కనీసం ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అయితే బాగా సఫర్ అయ్యిండు. మేము అంటుంటే ఎప్పుడు మరి మేడం తీసుకుంటారా చంద్రశేఖర్ అంటే ఇక ఆమె కూడా హెల్త్ బాగాలేదు అది ఇది అంటుండే. మరి ఇప్పటి నుంచి అయినా ఇక ఆయన కాపాడుకోవాల్సిందే మీరు. ఇక నెక్స్ట్ రిటైర్ లైఫ్ బాగుండాలని కోరుకుంటూ.
Thank you sir. అందరూ ఎదురు చూస్తున్నటువంటి మంచి వక్త శ్రీ పవర్ కోటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
ఈ రోజు రిటైర్మెంట్ అంటే మన గౌరవ executive engineer N V Chandrasekhar Reddy గారి రిటైర్మెంట్ ఫంక్షన్ సందర్భంగా స్టేజ్ మీద ఉన్న అందరికీ మరియు నా తోటి ఉద్యోగస్తులు, వచ్చినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే జాబ్ లో ఎవరైనా సరే ఎప్పుడో ఒకసారి అయితే తప్పకుండా రిటైర్మెంట్ కావాల్సిందే. ఈ రోజు మాకు యాక్చువల్గా మొన్ననే రావాలి సార్, ఈ రోజు కూడా మా సిఈ గారు చీఫ్ ఇంజనీర్ గారు రావాలి. కానీ ఇక్కడ సార్తో పాటు ఉన్నటువంటి అవినాభావ సంబంధం దృష్ట్యా పర్టికులర్ గా ఇక్కడ వచ్చి రెండింటికి మన ఎస్సీ సార్ను కలిసి ఇక సార్ సన్మానించుకోవడం జరిగింది. ఎందుకంటే నాకు మన గురువు గారితో అతి కొద్ది కాలమే పరిచయం, అతి కొద్ది కాలం పరిచయం అయినప్పటికీ ఆ బంధం బాగా పెనివేసుకున్నట్టు అయిపోయింది. అందుకబట్టి ఎప్పుడు మొన్న పిలిచినా ఎప్పుడు పిలిచినా కూడా ఇక ఆయన్ని మేము రెస్పెక్ట్ ఇస్తూ రావడం జరుగుతుంది. ఒక వ్యవస్థలో పనిచేస్తున్నప్పుడు దాదాపు అన్ని రకాల డిపార్ట్మెంట్లు అంటే సివిల్, ఎలక్ట్రికల్ అనే తారతమ్య భేదం లేకుండా పనిచేస్తూ ముందుకు వెళ్తూ ఉండాలి. అయితే సివిల్ వింగ్ గురించి నాకు నల్గొండలోనే అంటే పోలీస్ సెంటర్ ద్వారానే అప్పుడు వీరారెడ్డి అని సార్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉండేవారు. వారితో మేము అప్పుడప్పుడు కలిసి అంటే పోలీస్ దృష్ట్యా కలిసే వాళ్ళము, కానీ మాకు బాగానే సహకరించారు. ఆ పరిణామ క్రమంలోనే అదే ఫస్ట్ ఇక ప్రమోషన్ నుంచి నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత అంటే ఈ మన డిపార్ట్మెంట్ తో కొద్దిగా నేను అటాచ్మెంట్ దూరం ఉండడం వల్ల 4 సార్లు డిప్యూటేషన్ మీద పోవడం వల్ల మీకు అందరికీ కలిసే భాగ్యం లేక నేను ఒంటరి వాడై చేయడం జరిగింది. సరే, ఇక దైవ నిర్ణయం వల్ల మళ్ళీ పూర్వ స్థానంలో వచ్చి మీ అందరి మధ్య నేను మాట్లాడుతున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. అయితే మన గౌరవ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు అయితే ఆయనకు నన్ను చూస్తే, మీరందరూ నన్ను చూస్తే రిటైర్మెంట్ అయినా సార్ ఎందుకు వచ్చారని అనుకుంటున్నారు. కానీ సార్ రిటైర్మెంట్ కావడానికి ఇంకా టైం ఉందనే భావం కలిగే విధంగా ఆయన దేవుడు ప్రసాదించిన అది ఒక మంచిది అని అనుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రుల నుంచి వచ్చిన జీన్స్ ఒక కారణం అయితే, ఆ పుట్టి పెరిగిన ఏరియా ఆధ్యాత్మికంగా రాయలసీమ అంటే అందరికీ ఏదో నెగిటివ్ అభిప్రాయం, రాయలసీమ అంటే రకరకాలుగా అంటే అది ఒక ఫ్యాక్షనిస్ట్ గా ఉంటది, చేసే క్రమంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మనోభావాలను మన గురువు గారు కూడా చెప్పారు. మాది ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం. అక్కడ పోయిన తర్వాత రాయలసీమ అంటే ఏదో అనుకున్నాం, కానీ అక్కడ ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయత, అభిమానం నిజంగా అది మాటలతో వర్ణించజాలం. అటువంటి ఏరియాలో పుట్టి పెరిగి మరి ఆ సర్వీస్ కూడా ఎక్కువ శాతం ఇప్పుడే చూశాను. అనంతపూర్, కర్నూలు అంటే నల్గొండలో కానీ ఇక్కడ చేసింది తక్కువ తక్కువ అయినప్పటికీ అందరినీ ఫలానా చంద్రశేఖర్ రెడ్డి గారు అంటే ఒక రకంగా ఎస్ ఒక వ్యక్తి, నలుగురు ఉపయోగపడే వ్యక్తి, ఏ సమస్య చెప్పినా కూడా ప్రాబ్లం సాల్వ్ చేసే దిశగా ఆలోచిస్తూ సమస్యను సాల్వ్ చేయడానికి అంటే సాల్వ్ అయ్యే వరకు కూడా వెంట పడతారని అందరికీ తెలుసు. అయితే ఈ రోజు మా చీఫ్ ఇంజనీర్ గారు ఎందుకు రాలేకపోయారంటే ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి, ఆల్ మంత్రులు, మన సీఎండి గారు కూడా ఆ ప్రోగ్రామ్ అంటే విశ్వనారాయణ ప్రోగ్రామ్ ఉండటం వల్ల రాలేకపోయారు. కాబట్టి నేను మా జోనల్ ఆఫీస్ తరఫున, మా సి గారి తరఫున కూడా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి మా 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 శుభాకాంక్షలు తెలియజేస్తున్నానమ్మా. ఒక జీవితంలో అంటే ఉద్యోగ రీత్యా అడుగు పెట్టే దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఎన్నో రకాల ఒడిదుడుకులను మరి ఎన్నో రకాల ఇబ్బందులు ఇప్పుడు సార్ కూడా చెప్పారు. ఇక్కడ వచ్చిన కొత్తలు 2-3 సంవత్సరాలు తిండి కూడా ఇబ్బంది పడ్డారని. అటువంటి కష్టతరమైన రోజులు కూడా ఎంత కష్టం ఉన్నా కూడా ఇష్టంగా భావించి కష్టపడి పనిచేసే వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నారు. కాబట్టి మరొకసారి నా హృదయపూర్వకంగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మన యాజమాన్యంతో పాటు ఉన్న మేధావులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ నమస్తే.
Thank you sir. నిజంగా కూడా రాయలసీమ అన్నట్టు అనంతపురం వాస్తవ్యత నిజాయితీ పరులు, ఒక సిన్సియారిటీ బాగా కనిపిస్తుంది. నేను చాలా ఎందుకంటే మన గత ఆఫీసర్లు కూడా చూశాను నేను, వాళ్ళ ఒక హార్డ్ వర్క్, సిన్సియారిటీ చాలా బాగుంటుందని నేను మన కోటేశ్వర సార్ దాన్ని నమ్ముతున్నాను. అదేవిధంగా I cordially invite Shri K Srinivasarao garu, chief guest, speak a few words about the Shri.
ఈనాటి సమావేశం colleagues, friends. Hello, Chandrasekhar Reddy గారు వారి బయోడేటా చూస్తే దాన్ని ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అదే కింద వర్క్ చేశారు. రిమైనింగ్ ఒక 10 ఇయర్స్ పీరియడ్ ఇది కింద చేశారు. తర్వాత ఈ ఏరియాస్ వర్క్ చేసిన ఇది చూస్తే ఆల్మోస్ట్ కంబైన్డ్ ఏపీఎస్సిలో ఆల్ ఏరియాస్ చంద్రశేఖర్ రెడ్డి గారు. ఇంకొకటి టెక్నికల్ గా చెప్పాలంటే ఆల్మోస్ట్ ఎవ్రీ యాక్టివిటీ. ఆయన ఆల్మోస్ట్ గా ఏరియాలో ఉండే ఏరియాస్లో ఏంటంటే నార్మల్గా పోల్ సెంటర్ మీద సివిల్గా ఆల్మోస్ట్ 15 ఇయర్స్ పోల్ సెంటర్ వర్క్ చేశాను. ఆ పోల్ సెంటర్ హ్యాండిల్ చేయడం అంటే చాలా కష్టం. సంవత్సరానికి ఆల్మోస్ట్ 4 to 5 audits అవుతుంది. Total 20 consulting, skill management level చాలా ఉంటాయి. అట్లాంటిది ఆయన పోల్ సెంటర్ చాలా పర్ఫెక్ట్ గా చేశారు. ఇంకొకటి ఎక్సైజ్ విషయంలో కూడా చంద్రశేఖర్ రెడ్డి గారి ఇనిషియేటివ్ ఆల్మోస్ట్ చాలా అమౌంట్ అని రేస్కి ఎక్సైజ్ వీరి ప్రయత్నం వల్లే ఆల్మోస్ట్ దాదాపు lakhs of department save అయింది. ఆల్మోస్ట్ చెప్పాలంటే చంద్రశేఖర్ గారు టెక్నికల్లీ వెరీ స్ట్రాంగ్. నేను అబ్జర్వ్ చేసిన నాతో ఇంకో ఇద్దరు చేస్తున్నాను. ఆయన చాలా సింపుల్ గా హ్యాండిల్ చేస్తుంది ఏ ప్రాబ్లం అయినా అని చెప్పి. తర్వాత రీసెంట్ గా నల్గొండ సూర్యాపేటలో టెక్నాలజీ అది ఆల్మోస్ట్ 7 crores పడుతుంది ఫ్రమ్ ఫౌండేషన్ వరకు. చంద్రశేఖర్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు వాళ్ళ పిల్లలు అంతా హ్యాపీగా సెటిల్ అయిపోయారు. పాప ఆర్టిస్ట్ జర్నీలో బాబు I became very happy and very proud retired. Thank you.
Thank you sir, thank you so much. Final గా ప్రిసైడింగ్ ఆఫీసర్ సభాధ్యక్షుడు శ్రీ రాంబాబు గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
మా కొలీగ్స్ ఈరోజు రిటైర్ అవుతున్న చంద్రశేఖర్ రెడ్డి గారు చాలా ఫ్రెండ్లీ, ప్రజల్ని మాట్లాడుతూ ఉంటారు, ఎవరు మర్యాదగా ఉంటారు. నాకు తెలిసి so future life.
Thank you sir. I respectfully extend my warm wishes to all the dignitaries on the dais for your presence today. Once again, thank you very lot. Finally, felicitation Shri Chandrasekhar గారి అండ్ వారి యొక్క దంపతులకు ఫెలిసిటేషన్ చేయవలసిందిగా విజ్ఞప్తి. ముందుగా శ్రీ శ్రీదేవి మేడం గారు, please come on the dais. Shri K Bhavani, AE Civil, Nagar, to come and give the bouquet to Sridevi madam.
నా జర్నీ ఈ రోజుతో జాబ్ జర్నీ ఎండ్ అవుతుంది.
బాగానే ఉంది. Retirement life join అక్కడ ఎందుకంటే నేను ఆల్రెడీ చిన్నప్పటి నుంచి మా బాబు నాగార్జున సాగర్ చేస్తా వర్క్ చేసుకుంటాను. చిన్నప్పటి నుంచి నేను ఇంజనీర్స్ వాళ్ళు చిన్నప్పుడు నన్ను బాగా ఆడించాను. మా వాళ్ళంతా వాళ్ళు నేను ఒక అంకుల్ని పెద్ద అయిన తర్వాత, అంకుల్ ఏంది అంకుల్ ఇంకా అలా ఉంది, ఇలా ఉంది అంటే, ఈ చిన్న ఆఫీస్ ఇంకా దగ్గర స్వాభావిక మొత్తం నా లైఫ్ అంతా సివిల్ ఇంజనీర్స్ మధ్య కాంట్రాక్ట్ చేస్తూనే ఉన్నాను. కాదు మద్దిరెడ్డి గారు, లక్ష్మీరెడ్డి ఈ వాళ్ళ నుంచి వాళ్ళ బాగా నేర్చుకుంది. మంచి నేను చేసిన తర్వాత అనంతపురం వచ్చాను. ఆఫీస్ ఇంప్లిమెంట్ చేయడం అది బాగా తర్వాత జర్నీ దీంట్లో బాగా చేసిందంటే సి గాట్ కేసు
దాన్ని
18% దాన్ని వాళ్ళ దగ్గర నుంచి 2% తగ్గించేసాను. చిన్న లాజిక్ బట్టి వాళ్ళ మీద కేసు వేసి గెలిచాం. 16% ఇదే. ఎందుకంటే మీరు అంటారు కదా తమాషా మాట్లాడితే తెలిస్తే వాళ్ళ దగ్గర నుంచి మీరు ఆల్రెడీ సర్వీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కాబట్టి 16% 16% వేయకూడదు చూపించాం. వాళ్ళ నుంచే పట్టుకొని వాళ్ళకే కేసేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగాము. ఫోర్ సెంటర్స్ ఆంధ్ర మొత్తం 5 to 10 lakhs వరకు అమౌంట్ రిటర్న్ వచ్చిందండి. సెంట్రల్ ఇది రావడం సామాన్య విషయం కాదు. సీగాట్ మద్రాస్. ఆ తర్వాత మన దేశంలో ఇప్పుడే పనిచేశాను చాలా వరకు స్ట్రక్చర్ ఓరియంటెడ్ కాబట్టి ఈజీ అనిపించింది. కాకపోతే లాస్ట్ ఎక్కడ రింగ్ అవుట్ అవ్వాలి బట్ మంచి ప్లేస్ లో అంత మంచి మనసు మా పాప వెరీ ఎక్కువగా మాట్లాడేంత ఇది లేదు కాదు సార్, లాగా కోటేశ్వర సార్. నమస్తే.
Thank you sir. ఎంతో సమయాన్ని కేటాయించి వికారాబాద్ నుంచి సార్ యొక్క ఫేర్వెల్, ఎందుకంటే మంత్ ఎండింగ్ అంటే ఎలక్షన్ బిజీ, ఎన్నో టెన్షన్ లో ఉన్నా కూడా ఈ సివిల్ గారి యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్ ఎస్సీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈనాటి చీఫ్ గెస్ట్ శ్రీనివాస్ సార్ గారికి వారి యొక్క సమయాన్ని కేటాయించి ఈ యొక్క ప్రోగ్రామ్ వచ్చినందుకు వారు తెలియజేస్తూ, అదేవిధంగా శ్రీ కోటేశ్వరరావు గారు, ఆర్ఆర్ జోన్ 8 టెక్నికల్, మనకు ఎంత బిజీ ఉందో మీకు అందరికీ తెలుసు. అయినా కూడా మన యొక్క ప్రోగ్రామ్ కు చంద్రశేఖర్ రెడ్డి సార్ గారి యొక్క ప్రోగ్రామ్ కు వెళ్ళాలని ఒక తపనతోటి ఇంత దూరం వచ్చినందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఆల్ సివిల్ ఇంజనీర్స్ వారు కూడా కార్పొరేషన్ నుంచి కావచ్చు, సరుణ నుంచి కావచ్చు, శంకర్ స్కాడా సి బి గారు వారు కూడా ఈ సమావేశం ఈ ప్రోగ్రామ్ ధన్యవాదాలు. అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులు ఇంత దూరం వచ్చి సార్ ప్రోగ్రాం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకత తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క ప్రోగ్రామ్ ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన organise committee, specially AD civil Srinivas గారికి, ఏఈ సివిల్ ఫైబర్ సిటీ గారికి, అదేవిధంగా కాంట్రాక్టర్స్ అందరికీ కూడా, చక్రవర్తి గారికి మరియు చరణ్ సార్ గారికి, వీరు ఎందుకంటే ఫైబర్ సిటీ సర్కిల్లో ఆయన అడుగుజాడలు అన్ని అద్భుతంగా జరుగుతున్నాయి. వారికి కూడా ఈ ప్రోగ్రామ్ సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ఏమైనా ఉంటే తీర్చాలి. విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఈనాటి సభాధ్యక్షులు ఏడీ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సమావేశం.
బాగా సివిల్ రాజా పనిచేసిన.
కర్నూలు ఏరియాలో మంచి గుడి స్వభావి, మంచి ఎప్పుడు నవ్వుతూ మాట్లాడేవాళ్ళు. మాకు అసోసియేషన్ పరంగా కూడా ఎప్పుడు సపోర్ట్గా ఉండేవాళ్ళు. ఎంత ఇబ్బందులు వచ్చినా కూడా ఇబ్బంది మీకు చూడండి అని చెప్పి, కానీ జనరల్గా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు కంపల్సరీ చేయాలి, లైఫ్లో కాకుండా హెల్త్ ప్రాబ్లమ్ చాలా ఆర్గనైజేషన్ లో ఏ వర్క్ ఇచ్చినా కూడా, ఎక్కడ పోస్టింగ్ ఇచ్చినా కూడా 100% జస్టిఫై చేసే ఇంజనీర్స్ లో మురళి గారు ఒకరు. డెఫినెట్ గా మంచి నాలెడ్జ్ ఉంది, మంచి ఓపిక ఉంది. సో అటువంటి ఆఫీసర్స్ అనేది ఆర్గనైజేషన్ కి చాలా అవసరం. సో
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇందాక అందరూ రాముడి స్వామిడు సబ్జెక్ట్ బాగుంది అని అన్నారు, కానీ అవన్నీ ఊరికే పై పైకి చెప్పేది నాకంత నాలెడ్జ్ అంటే ఏమి లేదు. మీరంతా అనుకున్నట్టు అంత సౌమ్యుని కాదు. నాతో క్లోజ్ అసోసియేట్ గా ఉన్న నా సబార్డినేట్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ చూస్తే నేను ఎంత ఫైర్ మ్యాన్ తెలుసు అందరికీ. కోపం వచ్చింది టెక్స్ట్ మొత్తం మా ప్రభాకర్ సార్కే తెలుసు. బాగా తప్పించుకుని పడిపోయే రోజులు కూడా ఉన్నాయి ఒకప్పుడు. అంత రఫ్ అండ్ హ్యాండ్లింగ్. ఇంట్లో మా పిల్లలకు కూడా తెలుసు, మా మిస్సెస్ ముఖ్యంగా నాకు ఎంత కోపం వస్తుందో అంత తెలుసు. కాబట్టి పై కనపడేదంతా నిజమని భ్రమపడవద్దని మా కోరిక. ఐపీఎస్ లో పనిచేసినప్పుడు శ్రీనివాస్ జీ గారు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. ఆయన కూడా ఎంత అడ్డదిడ్డంగా వాదించేవాడు, నన్ను చాలా ఓపికగా సహించాడు ఆయన. అంటే సబ్జెక్ట్ నేర్చుకోవడానికి నేను పడ్డ కష్టాలు చెప్తున్నాను. అలాంటి వాళ్ళ దగ్గర పనిచేయగలిగాను.
మిత్రులారా, నేను కేవలం వీరి సేవలను గుర్తుంచుకోవడమే కాకుండా నలుగురికి ఆదర్శంగా ఉండే విధంగా ఈ వీడియోను రూపొందించాను. ఇలాంటి వీడియోలు భవిష్యత్తులో మంచిగా రూపొందించాలంటే మీరు దీని మీద మీ అమూల్యమైన సలహాలు, సూచనలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. మీ పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.